హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక మంచి హెయిర్ కేర్ టిప్ చెప్దామని వచ్చేసాను. అదేంటంటే ఫోర్ టిప్స్ అంతే. నేను చెప్పినట్టు కనుక మీరు చేస్తే ఈ వన్ డేలోనే మీకు విపరీతంగా జుట్టు పెరిగిపోతుంది. ఫాలో అయిపోండి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మీరు ఆయిల్ పెట్టుకునేటప్పుడు కానీ, మీరు ఇంట్లో ఖాళీగా ఫ్రీగా ఉన్న టైంలో ఇలా మీ హెయిర్ని మొత్తం ముందుకేసుకొని ఇలా టూ హ్యాండ్స్తో స్లోగా ఇలా మసాజ్ చేసుకోండి. మీకు తెలిసిపోవాలి, మీరు రిలాక్సేషన్ అయిపోవాలన్నమాట. ఇలా స్లోగా చేసుకోవాలి. ఇది ఫస్ట్ టిప్. సెకండ్ టిప్ వచ్చేసి బాలాయం. ఇలా ఈ రెండు వేల గోర్లు ఉన్నాయి కదా, ఇలా రబ్ చేసుకోవాలి. డేలో మీకు ఖాళీ టైం ఉన్నప్పుడు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా రబ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది సెకండ్ టిప్. థర్డ్ టిప్ వచ్చేసి, మీరు ఎప్పుడు కోమ్తో దూసుకుంటారు కదా, ఇది ఈ పెద్ద పళ్ళు ఉన్న సైడ్ మాత్రమే దూసుకోవాలి. ఇలా దూసుకున్న తర్వాత ఇలా ఒక క్లిప్ పెట్టేసుకొని, ఇప్పుడు ఫోర్త్ టిప్, ఇదే అసలైన మెయిన్ టిప్. ఇక్కడ మీరు క్లిప్ పెట్టేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే, కొంచెం లూజ్గా కానీ టైట్గా కానీ మీకు అనుకూలంగా ఉండేటట్టు అల్లేసుకోవాలి. కొంచెం ఇలా నీట్గా అల్లేసుకోండి. నేను వీడియో తీస్తున్నా కాబట్టి త్వరగా చేసేస్తున్నాను. ఇప్పుడు ఫోర్త్ టిప్ వచ్చేసి ఏంటంటే, ఇదే మెయిన్ టిప్. ఇది కనుక మీరు పాటించారంటే ఈ వన్ డేలోనే మీరు పెద్ద డిఫరెన్స్ చూడొచ్చు. జెంట్స్, ఇది ఇది హెయిర్ కేర్ కదా, మాకేం అవసరం, మాకేం పనికొస్తుంది అనుకోకండి. లాస్ట్లో మీకు ఒక మంచి టిప్ చెప్తాను. ఫోర్త్ టిప్ వచ్చేసి ఏంటంటే, ఒక వన్ రూపీ సన్సిల్క్ షాంపూ తీసుకొని ఆల్రెడీ ఈ షాంపూతో ఉతికి ఆరబెట్టుకొని చిక్కు లేకుండా దూసుకున్న సవరాన్ని తీసుకొని అల్లేసుకోవడమే. ఇదే ఫోర్త్ టిప్.
ఏమండోయ్, ఇది విన్నారా?
జెంట్స్ వచ్చేసి ఏంటంటే, మీరు ఈ వీడియోని మీ వైఫ్కి షేర్ చేయండి. వీలైతే ఇలాంటి ఒక సవరాన్ని కూడా గిఫ్ట్గా కొనుక్కెళ్ళండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.